Welcome to I B T V. Guntur నగరంలోని ఆనందపేటలో వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలు జరిగాయి. వైసీపీ పదకొండో వార్డు ప్రెసిడెంట్ అబ్బాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్థానికులకు, వాహనదారులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అబ్బాద్ మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు అపార లాభం చేకూర్చాయని గుర్తు చేశారు. ఆయన కలలను నిజం చేసేందుకు జగన్ కృషి చేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో ఇర్ఫాన్, శ్రీనివాస్ రెడ్డి, జబీ, ఇమ్రాన్, జానీ తదితరులు పాల్గొన్నారు. ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై వైఎస్ఆర్ సేవలను స్మరించారు.
ఈరోజు మన ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేశాం. మన మన ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. దీంట్లో వన్ జీరో ఎయిట్ ఒకటి, వన్ జీరో ఎయిట్ నిర్మాత ఆయన. దాని తర్వాత ఆరోగ్యశ్రీ నిర్మాత, కిలో కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చారు. ఆయన హయాంలో మనం ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉన్నారు. మన జగనన్న కూడా ఆయనలాగే చాలా వరకు చేశారు. ఈసారి మనం ఈసారి జగనన్నను తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్.
జగనన్న ఆదేశాల మేరకు నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో పదకొండవ వార్డులో ఘ- ఘనంగా కార్యక్రమం జరగటం జరిపి జరగడం జరిగింది. మన రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు ఎవరికి తెలియనివి కావు. వన్ జీరో ఎయిట్ కానివ్వండి, ఆ, విదేశీ విద్య కానివ్వండి, ఆ, వైద్య కానీ, వైద్య ఆరోగ్యాల గురించి కానీ, ఏదైనా కానీ రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలను ఏ రో- ఎన్నడూ మనం మర్చిపోకుండా ఉండాలని మైనార్టీ మైనార్టీలకు కానీ, మా పే- పేద బలహీన బడుగు వర్గాలకు కానీ ఆయన చేసిన సహాయాలు ఎన్నడూ ఎన్నడూ మర్చిపోలేమండి. ఆ- అవన్నీ మనం గుర్తుంచుకొని ఈరోజు ఘనంగా ఆయన వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది.